Warangal జిల్లా సంగెం మండలం తీగరాజుపల్లిలో విషాదం చోటు చేసుకుంది. తీగరాజుపల్లి వద్ద అదుపు తప్పి ఎస్ఆర్ఎస్పీ కాలువలోనికి కారుకు దూసుకువెళ్లింది. ఈ ప్రమాదంలో బాలుడు మృతి చెందగా తండ్రి కూతురు గల్లంతయ్యారు. అయితే కారులో ప్రయాణిస్తున్న మహిళను స్థానికులు ఎట్టకేలకు కాపాడారు. వరంగల్ నుంచి మేచరాజుపల్లి వైపుకు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఘటనా స్థలంలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది.
ఆమె బయటికి వెళ్ళింది, వీళ్ళు తాళ్ళు తెస్తే బయటికి వాళ్ళు. సరే సరే, నేను తర్వాత చెప్తాను. ఆయన ఈత రాకపోతే ఆమె సుధా పోయేదే, కానీ కొంచెం ఈత వచ్చిందంటే వీళ్ళు
రైట్, ఇక ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, చెప్పండి.
జమీమా, వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం తీగరాజుపల్లి దగ్గర ఎస్ఆర్ఎస్పీ కెనాల్లో కుటుంబం ఆ కారు దూసుకెళ్ళినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఆ తండ్రి కావచ్చు, కూతురు గల్లంతయ్యారు, కొడుకు మృతి చెందిన పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు కొడుకును ఎంజిఎం మార్చుకి తరలించారు. ఎగ్జాక్ట్లీ నేను ఇక్కడ తీగరాజుపల్లి దగ్గర ఎస్ఆర్ఎస్పీ కెనాల్ దగ్గర నుండి చూడొచ్చు. ఇక్కడ అంతా పోలీసులు కావచ్చు, వీరంతా కూడా గాలింపు చర్యలు చేపట్టిన పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్ లో చూస్తున్నాం, ఇక్కడ కొంత వాటర్ ఫ్లో పైన రెడ్ ఇష్యూ కనబడి కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలో అది కారు ఇక్కడే ఆగిపోయినటువంటి భవనంలో పోలీసులు స్థానికులు అంతా అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ ఘటన ఏ టైం జరిగింది, అసలు ఈ కారులో ఎంతమంది ఉన్నారు, ఆ కుటుంబం ఎవరో తెలిసిన ప్రయత్నం అందుబాటులో ఆ పర్వతగిరి సిఐ రాజగోపాల్ సార్ ఉన్నారు. సార్, ఈ ఘటనకు సంబంధించి ఎప్పుడు జరిగింది, ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, ఎటువంటి గాలింపు చర్యలు చేపట్టిన చెప్తారు?
కార్లో మొత్తం
Right, thanks for the update Tirupati.
Already వాళ్ళు తాళ్ళు తాళ్ళు ఎక్కడనే వాళ్ళ దగ్గర.
వీళ్ళ కాడ ఉంటాయి.
అని చెప్పేసి వాళ్ళ భార్యతో అనుకుంటారు. ముందుకు వెళ్ళగానే మరి ఎట్లా మనం టీ అన్న తాగుతున్నాం అనేసి హాస్పిటల్ కన్నా వెళ్దామని చెప్పేసి తిరిగి తిప్పే క్రమంలో కొంచెం హెవీగా వచ్చేసింది. లోపల వెహికల్ స్పీడ్ అయింది, అన్కంట్రోల్ లోపలికి వెళ్ళిపోయింది. ఆ డోర్లోకి వెళ్ళి ఆమె లక్కీగా ఆమె ఉన్న వాళ్ళ పాపను పట్టుకొని దూకింది. బాబు బాబుని పట్టుకొని దూకంగానే బాబు ఆల్రెడీ ఫ్లోటింగ్ అవుతాను చనిపోయినట్టున్నాడు. ఇంతలోపు నలుగురు చూసేసి ఆ అమ్మాయిను బాబుని పట్టుకొని వచ్చిన బాబు ఆల్రెడీ చనిపోయిండు. ఆ వెహికల్లో ఇద్దరు పాప ఉన్న ప్లస్ అతను కూడా అందులోనే ఉన్నారు. వెహికల్ ఇంకా ఏం ట్రేస్ కాలేదు ఆల్రెడీ. ఇప్పుడే జస్ట్
ఏ టైం జరిగింది, మీకు ఎవరు సమాచారం ఇచ్చారు? వాళ్ళ భార్యను కావచ్చు, వాళ్ళ కొడుకును ఎవరు బయట తీశారు?
ఇక్కడ చూసిన వాళ్ళు అంటే మా ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది. వెంటనే మా సంఘం ఎస్ఐ గారికి ఇట్లా సమాచారం వెంటనే వచ్చేసిండు. వాళ్ళ పక్కకున్న వాళ్ళే వాళ్ళు ట్రేస్ అవుట్ చేశారు. దునికి కారు పోతుంటే వెంటనే ఆ దగ్గరలో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు వెంటనే తీసేసిండు, తీసినాక పట్టుకుని వచ్చేసిండు. వాళ్ళు వాళ్ళు మాత్రం వెహికల్ లోపల దాకా ఫ్లోటింగ్ అవుతుంటే ఇప్పుడే వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టేసి కొంచెం వెహికల్ కూడా అంటే సారీ వాటర్ అన్ని కూడా తగ్గించడం జరిగింది. డైవర్షన్ చేసేసి కొంచెం ఇక్కడ ఆగినట్టు కనిపిస్తూ ఉంది. ఇంకా కొంచెం వాటర్ ఫ్లోటింగ్ తగ్గితే మాత్రం క్లారిటీ వస్తుంది. బాడీస్ కూడా అసలు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తర్వాత తెలుస్తుంది. Thank you.
స్థానికంగా ఉన్న పోలీసుల అభిప్రాయం అయితే కాసేపట్లో వాటర్ ఫ్లో తగ్గిన తర్వాతనే అసలు పూర్తిగా క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఈ కుటుంబ సభ్యులంతా కూడా వరంగల్ నుంచి మేచరాజుపల్లి వైపు ఉన్నటువంటి ఘటన చోటు చేసుకుంది. ఒకరు మృతి చెందారు, మిగతా ఇద్దరు కూడా కారులోనే ఉన్నట్టు స్థానికంగా ఉన్నటువంటి సీఐ అయితే అభిప్రాయం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. మేచరాజుపల్లి నుంచి వాళ్ళ గ్రామస్తులు కావచ్చు, కుటుంబ సభ్యులు, బంధువులంతా ఇక్కడికి చేరుకొని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎస్ఆర్ఎస్పీ సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడిన తర్వాత వాటర్ ఫ్లోను తగ్గించేందుకు వాటర్ను ప్రజెంట్ అయితే పోలీసులు కావచ్చు, మిగతా ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులు అయితే వాటర్ను మళ్ళించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు ఎస్ఆర్ఎస్పీ కెనాల్ దగ్గర అధికారులతో మాట్లాడిన తర్వాత తీగరాజుపల్లి నుంచి వర్ధన్నపేట వైపు వెళ్ళేటువంటి ఎస్ఆర్ఎస్పీ గేట్లను క్లోజ్ చేశారు అధికారులు. తీగరాజుపల్లి నుండి మహబూబాబాద్ వైపు గేట్లు ఓపెన్ చేసి ఆ డీబీఎం కెనాల్కు వాటర్ను మళ్ళిస్తున్నారు. ఎందుకంటే ఈ కారు పడినటువంటి ప్రాంతం అంతా కూడా కారు కనబడాలి కావచ్చు, లేదంటే ప్రవీణు కూతురు కనబడాలంటే ఈ వాటర్ ఫ్లో తగ్గాలి, నీటి ప్రవాహం తగ్గితేనే ఇక్కడ కారుకు సంబంధించి కూడా కొంత ఆనవాళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తండ్రి ప్రవీణ్ కావచ్చు, కూతురు ఈ కారులోనే ఉన్నారా, లేదంటే కారు దూసుకెళ్లిన తర్వాత బయటికి వెళ్ళినటువంటి వచ్చారని కూడా పోలీసులు కావచ్చు అనుమానం వ్యక్తిస్తున్న పరిస్థితి కనబడుతుంది. వరంగల్ జిల్లా ఈ తీగరాజుపల్లి దగ్గర మాత్రం ఒక విషాద ఛాయలనుకున్న పరిస్థితి కనబడుతుంది. ఈ మెచ్చరాజుపల్లికి సంబంధించినటువంటి ఒకే కుటుంబం ఆ కారులో ప్రయాణిస్తూ కారు దూసుకెళ్లి బాలుడు మృతి చెందకపోవచ్చు, మరో ఇద్దరు అందులో కారులోనే ఉన్నట్టు గల్లంతైనట్టు కూడా తెలిసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే ఎస్ఆర్ఎస్పీ గేట్లు క్లోజ్ చేసిన తర్వాత వాటర్ ఫ్లో తగ్గిన తర్వాత కారు ఇక్కడ ఆగిపోయిందా లేదా కారు ముందుకు వెళ్ళి కొట్టుకపోయినటువంటి పూర్తిగా క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది. Jemima.
Right, thanks for the updates and details Tirupati.